నమస్కారం న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం నేను తర్వాత ముఖ్యంగా మిమ్మల్ని కూడా రమానడం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి సతీష్ రెడ్డి గారు ఈ మధ్య మాట్లాడిన మాటలు అవన్నీ కూడా వీడియో క్లిప్పింగ్స్ కానీ చూసిన తర్వాత ఎందుకంటే మేము కూడా అతనితో కలిసి ఒక పది పదిహేను ఏళ్ళు పార్టీకి పనిచేసినాం జర్నీ చేసినాం కాబట్టి అతని మీద ఎందుకు ఇట్లా మాట్లాడుతాడు ఎందుకు ఇదే చేసుకునే లోపలనే దానికి ఏదన్నా మేము కూడా మాట్లాడాల్సిన సందర్భం అని అనుకునే లోపలనే ఆయన శృతి మించి ఓవర్గా వ్యక్తిగత విమర్శలు వ్యక్తిగత దూషణలు మా ముఖ్యమంత్రి మీద కానీ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు మీద కానీ ఇంకా వ్యక్తిగత విమర్శలు కూడా తారాస్థాయికి చేరడము ఇంకా ఖచ్చితంగా మేము ఆయన మీద మాట్లాడాలి ఎందుకంటే ఎంత దారుణమైన విషయం ఏంటంటే ఆయన ఇప్పుడు మాట్లాడే తీరు కానీ ఇది చూస్తే ఆయన మాట్లాడిన దాని మీదనే మాట్లాడతాం ఆయన ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాలకృష్ణ బాలకృష్ణ గారి ఇంటిలో ఒక సంఘటన జరిగితే రాజశేఖర రెడ్డి గారు దాని చాలా ఉదార స్వభావంతో వచ్చేసి వదిలిపెట్టి బాలకృష్ణ గారికి కానీ బాలకృష్ణ కుటుంబానికి కానీ ఏదైనా రాజశేఖర రెడ్డి గారు పెద్ద న్యాయం చేసినట్టు ఆయన తర్వాత ఈ మధ్య కూడా కామెంట్ చేయడం మాట్లాడడం జరిగింది ఇది ఎంత అసలు నిజంగా ఒక ముఖ్యమంత్రి గారు ఆయన చేయాల్సింది ఏదైనా కానీ ఆయన చేస్తే ఆయన చేయకుండా అంటే ఏదో రాజశేఖర రెడ్డి గారే బాలకృష్ణ సేవ చేసినట్టు ఆయన మాట్లాడు నిజంగా సేవ చేసింటే కూడా ముఖ్యమంత్రి గారిని నిజంగా కూడా తప్పే ఆ విషయం పక్కన పెడితే సతీష్ రెడ్డి అనే వ్యక్తిగా వ్యక్తి రెండు వేల ఐదులో వేల్పుల సంఘటన జరిగినప్పుడు సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారే సీఎం కుర్చీలో కూర్చొని మేము గన్మెన్లను సేఫ్టీ కోసం ఇస్తే మా గన్మెన్లతోనే మా మా గన్మెన్ ఫైర్ చేస్తారని ఉదయం పదిన్నర పదకొండు ముఖ్యమంత్రి గారు కుర్చీలో కూర్చొని మాట్లాడాడు అదే ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఈయన పొగిడే రాజశేఖర రెడ్డి గారే సాయంత్రం నాలుగుకు ఐదుకు మాట మార్చి మేము గన్మెన్లను ఇస్తే ఆ వెపన్లు తీసుకొని సతీష్ రెడ్డి కలిసినాడని కేసు పెట్టినారు ఆయన కూడా కమెంట్ ఇచ్చాడు అంటే మాకు అర్థం కాలేదు బాలకృష్ణ కాపాడిన రా కాపాడినామని చెప్పే రాజశేఖర రెడ్డి ఈ రాజశేఖర రెడ్డి గారు ఒకరా ఏందని మీద మీ మీద గన్మేన్ వెపన్ తీసుకొని సతీష్ రెడ్డి కాల్చాడని కేసు పెట్టి దాన్ని అప్పట్లో ఉండే మేజిస్ట్రేట్ దగ్గర కాంతిమంది దగ్గర డెత్ డిక్లరేషన్ కూడా ఇప్పించారు ఇవన్నీ గుర్తు లేకుండా అంటే మాకు నిజంగా అర్థం కాలేదు నువ్వు చెప్పే రాజశేఖర రెడ్డి గారు ఆ రకంగా నువ్వు పొగుడుతూ ఉంటే అసలు నువ్వు ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కూడా క్లారిటీ ఇవ్వాలి ఆ రోజు నిజంగా నువ్వే ఏమన్నా ఆ తర్వాత మా గన్మేన్ దగ్గర ఉండే వెపన్ తీసుకొని నువ్వే ఏమన్నా ఫైర్ చేసేవా నీ ప్రకారం అయితే రెడ్డి గారు చెప్పినప్పుడు నువ్వు రాజశేఖర రెడ్డిని పొగిడే విధానాన్ని బట్టి చూస్తే ఆ రోజు వెపన్ తీసుకొని నువ్వేమైనా కాల్చినాలా ఇప్పటికీ కూడా ఆ కేసు పెండింగ్లో ఉంది ఎంతమంది రోజు వాయిదాలు ఎదురుతారో ఎంతమంది ఇబ్బంది పడతారో ఆ తర్వాత ఆ విషయం ఆయనకే తెలియదు రెండో విషయం వచ్చేసి రెండో వచ్చి వీడియో క్లిప్పింగ్లో చంద్రబాబు నాయుడు గారి రక్తంలోనే ఉందంట మోసం చేయడం కానీ ఇంకోటి కానీ ఇదే సతీష్ రెడ్డి పైడిపానంలో అప్పుడు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు వస్తే ఆయన కాళ్ళ మీద పడినాడు ఆ వీడియోలు కూడా ఉన్నాయి కాళ్ళ మీద పడి రక్తము పారించిన ఏరియాలో పులిందల ప్రాంతంలో నీళ్లు పారించామని ఇదే సతీష్ రెడ్డి స్వయంగా అని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి రక్తంలోనే ఉందంట మోసం చేసేది కానీ ఇది కానీ ఆ రోజు నువ్వు ఏదో దీక్ష కానీ ఏదో ప్రతిజ్ఞ చేస్తే ఒక ఇన్ఛార్జిగా ఉన్నావు నీ మాటకు కట్టుబడి అసలు పులివెందులకు నీళ్లు తెచ్చేదానికి అవుకు నుంచి ఉండే మొత్తం సిస్టాన్ని అంతా కూడా ఆయన సెటరేట్ చేసుకుంటూ వచ్చి ఆ రోజు పులివెందులకు నీళ్ళు ఇస్తే ఒక పదివేల మంది పదహైదు వేల మంది జనం ముందు ఆయన కాళ్ళ మీద పడిన చరిత్ర ఆ రోజు ఆ సందర్భం కూడా నువ్వు గుర్తు చేసుకోవాలి ఈరోజు నువ్వు ఒక దగ్గర ఒక పార్టీలో ఉంటే ఆ పార్టీ అప్పుడు రామరాజ్యం అవతల పార్టీ లేకపోయి నువ్వు ఏదన్నా ఉంటానే ఇదంతా పోయి రాజ్యం అవుతారా ఇంకో సంఘటన వచ్చేసి పులివేందులో ఆయన మాట్లాడిన మాటలే చెప్తాను అవినాష్ రెడ్డి ఏదో మాట్లాడితే ఎవరికో పుట్టిన బిడ్డను ఎత్తుకొని నువ్వు మా బిడ్డ అంటానావు అది ఇదని వాళ్ళని టెంప్ట్ చేసి పులివెందుల పూలంగల దగ్గర రత్స తర్వాత చర్చ రచ్చాను పెట్టి ఓ టైం ఫిక్స్ చేసి వాళ్ళంతా విపరీతంగా ఆర్గ ఆర్గనైజర్గా జనాన్ని అంతా తోలుకుంటే నువ్వు అంతా ప్రతిజ్ఞ చేసి వాళ్ళను అంత టెంప్ట్ చేసావు అనేవి పొద్దున్నే కోడూరులో ఉంటే ఆడికి పెళ్ళికి పోతావు ఇంకోటికి పోతావు క్లాసు టయానికి నువ్వు టైం ఫిక్స్ చేసి నువ్వు సవాల్ చేసిన దగ్గరికి కూడా నువ్వు రాకుండా మేమంతా పోయి ఆ రోజు తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను చెన్నైలో అరెస్ట్ చేసింది కూడా నా కేసులోనే అంత ఇబ్బంది పెట్టి పార్టీని ఒక పది సంవత్సరాలు తర్వాత మీరు ఇన్ఛార్జిగా ఉండి కూడా తర్వాత వెనక్కి తీసుకుపోయిన సందర్భం ఇవన్నీ ఎందుకు చెప్తానంటే అంటే నువ్వు ఈ పక్క ఉండి మాట్లాడినప్పుడు నీ ఇష్టము నువ్వు అవతల పోతానే వాళ్ళ పెద్ద రామరాజ్యం ఇదంతా రాస రాక్షస రాజ్యం అనే మాట్లాడేది తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సార్లు మీకు టికెట్ ఇచ్చింది ఇంకా నాకన్నా ఎమ్మెల్సీ టికెట్ ఏ పర్సెంట్ కూడా అవకాశం లేనప్పుడు అంటే గెలుపు అవకాశము ఒక్క పర్సెంట్ కూడా లేని స్టేజ్లో నాకు పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చే జిల్లా నాయకులు సమిష్టి సమిష్టికృతం నేను గెలవగలిగిన నీకు ఇచ్చిన ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ కోటాలో నీదేం లేదు నీకు ఇచ్చిన ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కోటాలో ఇచ్చింది అంటే పార్టీ పరంగా ఒక గిఫ్ట్ మాదిరి నీకు ఇచ్చింది మళ్ళీ డిప్యూటీ చైర్మన్ చేశాం ఇప్పుడు పార్టీ కూడా ఒకటి మీరు కూడా గమనించాలా గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ పోయిన తర్వాత ఒకటిన్నర సంవత్సరానికి నువ్వు పార్టీ మారలేవు ఇదే గవర్నమెంట్ ఉన్నప్పుడే లోకేష్ బాబు గారు ఇదే కడపకి వచ్చి మొత్తం పులిదల కార్యకర్తల మీటింగ్లోనే నీ గురించి మాట్లాడినాడు నీకు నిజంగా పౌరు ఈరోజు మాట్లాడినాడు పౌరు సమాధి ఉంటే నువ్వు ఆ రోజు రాజీనామా చేయాలా అంటే అప్పుడు పార్టీ అధికారంలో ఉంది ఇన్ఛార్జిగా ఉంది అవన్నీ అనుభవించాలని చెప్పి అప్పుడు రాయలే అప్పుడు అప్పుడే చేసింటే నువ్వు ఓకే ఈరోజు లోకేష్ బాబుని విమర్శిస్తున్నావు కడపకు వచ్చినాయి అందరి సమక్షంలో నీ పరితీరు బాగాలేదని తర్వాత నేను విమర్శించాడు అప్పుడే నీకు నిజంగా నువ్వు నువ్వు పౌరుషమైన ఆ రోజు రాజీనామా చేయకుండా మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా టికెట్ తీసుకొని మళ్ళీ పార్టీ ఓడిపోయిన తర్వాత అప్పుడు నువ్వు పార్టీ మారినావు మీరు ఇంకోటి కూడా గమనించాలా నేను ఇప్పుడు చెప్పినట్టు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయనే క్యాండిడేట్ తొంభై తొమ్మిదిలో వచ్చేసి ఇరవై ఏడు వేలు రెండు వేల నాలుగులో అది నలభై వేలకు పోయింది రెండు వేల తొమ్మిదిలో యాభై వేలకు పోయింది రెండు వేల పద్నాలుగులో డెబ్బై వేలకు పోయింది రెండు వేల పంతొమ్మిదిలో తొంభై మూడు వేలకు పోయింది అంటే దప్ప దప్ప నువ్వు పోటీ చేసినప్పుడల్లా మెజార్టీ పెరుగుతా పోయినప్పుడు పార్టీ కూడా ఆలోచిస్తారు కదా మీ గురించి నువ్వు ఇప్పుడు పార్టీని విమర్శించేది ఏంది తర్వాత మేము నిన్న పోటీ చేసే పదిలో ముప్పై రెండు వేలు తగ్గినాయి ముందుకు అవన్నీ క్యాలకులేట్ చేస్తారు కదా నువ్వు పోటీ చేసినప్పుడు వల్ల దెబ్బ పెరుగుతూ పోయినా కూడా నీకు ఎమ్మెల్సీ ఇచ్చినారు పార్టీ ఇది ఇచ్చినారు కాబట్టి ఇవన్నీ భాష నీది చాలా ఇదిగా ఉంది నువ్వు ఇట్లే కానీ కంటిన్యూ చేసి నువ్వేదన్నా కానీ మా లోకేష్ బాబును కానీ ఇట్లా మాట్లాడి తీవ్ర పరి ఏదన్నా మాట్లాడితే మటుకు చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి మాకు పార్టీ లైన్ అనేదే ముఖ్యము మీరు ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు పనిచేసినాం కాబట్టి మీతో కలిసి పనిచేసినాం కాబట్టి నిన్ను విమర్శించేదానికి కొంత టైం తీసుకున్నాము ఎందుకంటే మాకు కూడా కొన్ని మానవతా దుఃఖపథం అనేది ఉంటుంది కానీ నువ్వు శృతి మించి ఇంక నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే నేను చూస్తూ ఊరుకుండేది లేదు ఈ నుంచి లోకేష్ బాబు మీద కానీ చంద్రబాబు నాయుడు మీద కానీ నువ్వు పార్టీ మారినావు మాకు అభ్యంతరం లేదు అది ఇష్టం జగన్ దగ్గరికి పోయినావు జగన్ ప్రాపకం పొందాలంటే భజన చేసుకో మాకు అభ్యంతరం లేదు మా ముఖ్యమంత్రిని కానీ లోకేష్ బాబుని కానీ వ్యక్తిగతంగా విమర్శించే మాత్రం చట్టపరంగా ఉంటాయి తీవ్ర పరిణామాలు కూడా ఉంటాయి అని సతీష్ రెడ్డిని ఒక రకంగా హెచ్చరిస్తా ఉన్నా పార్థశారద రెడ్డి గారు కామెంట్స్ చేసినారని ఈ మధ్య కూడా నేను కూడా ఒకటి తెలుగుదేశం పార్టీ అనేది చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీ మాకు తెలుగు పార్టీ నిర్ణయం పార్టీ లైనే మాకు సుప్రీం ఆయన వ్యక్తిగతంగా ఏం మాట్లాడుకున్నాడో మాకు సంబంధం లేదు మాకు ఎలాంటి దాంతో కూడా ఇది లేదు ఏదైనా అంతిమంగా ఇప్పుడు అంతకుముందు సతీష్ సింగ్ బాగా చెప్పినట్టు సతీష్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మేము పార్టీకి ఏదైనా డెవలప్మెంట్కే పని ఆయన పోయిన తర్వాత పార్టీ నాయకత్వ బాధ్యతలు నాకిస్తే అంతే క్రమశిక్షణ గల నిబద్ధతతో మేము మాట్లాడుతున్నాం ఏదో ఉందని ఏదంటే అది మాట్లాడి అది పార్టీకి ఇబ్బంది కలిగించే మా మాటలు ఏదన్నా చేసినా పార్టీ ఏదన్నా దానికి తగ్గట్టు తగు నిర్ణయం తీసుకునే కూడా నేను వాటిలో జోక్యం చేసుకొని నేను అధిష్టాన నిర్ణయాన్ని నేను తప్పకుండా కూడా గౌరవిస్తాను దాంట్లో ఎలాంటి లేదు పార్టీనే మాకు సుప్రీం మేము ఎప్పుడు పార్టీ లైన్లో పోతాం పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా మేమంతా కూడా దానికి కట్టుబడి ఉంటాం ఇట్లాంటి వ్యాఖ్యల వల్ల హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చెప్పిన దాంట్లో దాంట్లో ఎవరూ కాదని లేని విషయమే లేదంటే ఇప్పుడు ఇప్పుడే పులివెందుల్లో మొన్న కొంచెం కొంతవరకు సక్సెస్ కాగలిగినాము తర్వాత నీటి సంఘాల ఎలక్షన్స్లో అందరం కలిసి కట్టుకొని కొంత చేసినాము నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్స్ మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి రకరకాల స్ట్రాటజీలు ఉపయోగించి ఏ రకంగా వాళ్ళు కుప్పంలో అయితే ఆ రోజు కుప్పం మున్సిపాలిటీ కొట్టి తర్వాత సైకలాజికల్గా మైండ్ గేమ్ అన్నారో ఆ రకంగా పులివెందులను కూడా మున్సిపాలిటీని నేను కూడా ఒకసారన్న తెలుగుదేశం పార్టీ జెండా ఎరగాయాలనే తీవ్ర ప్రయత్నంలో ఇట్లాంటి సంఘటనలు ఇట్లాంటి కొన్ని అపశృతి మారే హండ్రెడ్ పర్సెంట్ ఇవి వస్తానంటే మనం డ్యామేజ్ కానీ దాన్ని కూడా మేము కంట్రోల్ చేసుకుంటాం దాన్ని కూడా ఆల్టర్నేట్ చూసుకొని ఇది ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిందే మన బాధ్యత ఇప్పుడు ఏదన్నా సమస్య వచ్చినప్పుడు అది క్లీనం చేసుకొని దాని ప్రభావం పార్టీ మీద కానీ క్యాడర్ మీద కానీ పడకుండా మేము ఉండే బలం పెంచుకుంటూ పోయేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం